Welcome to cinema show. Guntur జిల్లాలోని ఒక చిన్న గ్రామంలో సామాన్య కుటుంబంలో జన్మించిన సావిత్రి గారు తన కళ్ళతోనే కోటి భావాలను పలకించి మహానటిగా ఎదుగుతారని ఆనాడు ఎవరు ఊహించి ఉండరు. చిన్నతనంలోనే నాట్యంపై మక్కువ పెంచుకున్న ఆమె సినిమా రంగంలోకి అడుగుపెట్టిన అతి తక్కువ కాలంలోనే వెండితెర వెలుగుల రారాణిగా మారిపోయారు. డైలాగులు చెప్పటంలో ఆమెకున్న స్పష్టత, కళ్ళతో ఆహాభావాలను పలికించటంలో ఆమెకున్న నేర్పు మరెవరికీ సాధ్యం కాదు. అందుకే తెరపై ఎంతటి స్టార్ హీరో ఉన్నా ప్రేక్షకుల దృష్టి మాత్రం సావిత్రి గారి నటన వైపే ఉండేది. Maya Bazaar లో శశిరేఖగా ఆమె చేసిన అల్లరి, Missamma లో అమాయకత్వం, దేవదాసులో పార్వతిగా ఆమె ఒలికించిన కన్నీరు తెలుగు ప్రేక్షకులు ఎప్పటికీ మర్చిపోలేరు. కేవలం గ్లామర్ పాత్రలకే పరిమితం కాకుండా వైవిధ్యమైన పాత్రలను పోషించి నటనకు కొత్త అర్థాన్ని చెప్పారు. నటిగానే కాకుండా దర్శకురాలిగా, నిర్మాతగా కూడా తనదైన ముద్ర వేశారు. ఆమె గొప్పతనం ఏంటంటే పాత్ర ఏదైనా సరే అందులో పరకాయ ప్రవేశం చేసి అది నటన అనిపించకుండా జీవించటమే సావిత్రి గారి గొప్పతనం. జీవితంలో ఎన్నో ఎత్తుపల్లాలు చూసినా చివరికి విషాదాంతమైన ఆమె తెలుగువారి గుండెల్లో మాత్రం శాశ్వతంగా మహానటిగానే నిలిచిపోయారు. తరాలు మారుతున్నా, కొత్త నటీమణులు ఎంతమంది వస్తున్నా నటన అంటే సావిత్రి గారే ప్రమాణం. ఈ రోజు ఆమె జయంతి సందర్భంగా ఆ నట శిఖరానికి, ఆ అభినయ సామ్రాజ్ఞికి ఘనంగా నివాళులు అర్పిద్దాం. ఆమె లేని లోటు సినిమా రంగానికి ఎప్పటికీ తీరనిది.